హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. గత కాలమంతా కాచి కాపాడిన దేవుడు గత దినమంతటిలో ఆయన కృపతో నింపి మరి ఒక దినమును మనకిచ్చి ఈ దినమంతట్లో కూడా ఆయన మనతోనే ఉండి తన సహాయం అందించి దయచూపాలని మనము ప్రార్థనలో గడుపుదాం, వాక్యం చదువుకుందాం, స్తుతియాగం అర్పిద్దాం. ఈ మంచి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 50వ అధ్యాయము 15వ వచనం నుండి 23వ వచనం వరకు చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలు వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వచించెదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యం గదా. నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు. వ్యభిచారులతో నీవు సాంగత్యం చేసెదవు. కీడు చేయవలనని నీవు నోరు తెరచుచున్నావు. నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు. నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని. అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకొంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుని మరచువార్లారా, దీని యోచించుకొనుడి. లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడునూ లేకపోవును. స్తుతియాగమర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. నేను వానికి దేవుని రక్షణ కనబరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. సర్వశక్తిగల దేవుని మంచి మనసాక్షితో, విరిగి నలిగిన హృదయముతో, పరిశుద్ధమైన మనస్సుతో స్తుతించుట, ఆరాధించుట ఆయన కోరుకుంటున్నాడు. ఆదివారం మనసారా ఆరాధించాలి. నీవు ఆరాధించి స్తుతించడం వలన ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను అంటున్నాడు దేవుడు. నీవు నన్ను మహిమపరచెదవు అని దేవుని వాక్యం. మనసారా స్తుతించి మొక్కుబళ్ళను మనసారా చెల్లిస్తే ఆపదలో ఆయన రక్షించును. మొదట సమయము దేవునికి ఇచ్చి దేవుని ఘనపరచాలి. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు మన దేవుడు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, వారి మొర ఆలకించి వారి కట్లను బంధకములను తెంచివేసి వారిని కాపాడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. సింహాల బోనులో దానియేలును వేసినప్పుడు అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను తప్పించును అని యేసును ఎరుగని రాజు సెలవిస్తున్నాడు. అనుదినము మనము మన దేవుని స్తుతించి ఆరాధించి ప్రార్థించాలి. సింహాల నోళ్లను మూసివేసిన దేవుడు మన దేవుడు ఆయన విడిపించువాడు నడిపించువాడు నై ఉన్నాడు. ఆయనే జీవము గల దేవుడు. ఆయన రాజ్యము యుగ యుగములుండును అని మనము మనసారా స్తుతించుదాం. కష్టము, కన్నీరు, బాధలో ఉన్న మన ముందు కాలంలో ఉన్న భక్తులు విడిపింపబడ్డారు. క్రమమైన జీవితం, భక్తిని కలిగి ఉన్నారు. దిద్దుబాటును, దేవుని వాక్యమును వారు కోరుకున్నారు. సర్వశక్తిగల దేవుని మాటలను త్రోసివేయక అనుసరించుదుముగాక. హృదయమును దేవుని వాక్యముతో నింపుకొందుముగాక. దేవునికి విరోధముగా ఏ పాపము చేయక దైవ భయము, దేవుని గౌరవించడం, దేవునిని కలిగి ఉందుముగాక. దేవుని పొందు మనకెంతో అవసరం. దేవుని మరచువారు ఉన్నట్లు మనం దేవునికి దూరంగా ఉండకూడదు. స్తుతియాగమర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. నేను వానికి దేవుని రక్షణ కనబరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును. అవును, మనం మార్గం సిద్ధపరచుకుంటకు దేవునికి అనుదినము స్తుతియాగం అర్పించాలి. దేవుడు మనలను సిద్ధపరచునుగాక. స్తుతియాగము అన్నది మానక స్తుతించుటయే. ఎల్లప్పుడూ మన నోట స్తుతి గీతం ఉండాలి. నిరంతరము స్తుతి చెల్లిస్తూ పవిత్ర మార్గంలో ఉండి దేవుని ఆజ్ఞలకు విధేయులమై ఉందుముగాక. దేవుడే మన జీవితంలోనికి దిగివచ్చునుగాక. దేవాది దేవుడు సృష్టికర్త. దేవునికిచ్చి దేవుని నియమములు పాటించి దేవుని యందు ఆనందించుదుముగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. స్తుతియాగం అర్పించి దేవుని ఘనపరుద్దాం. నదులలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును అని సెలవిచ్చిన దేవా యేసయ్యా నీకు స్తోత్రం. అగ్ని మధ్యను నడుచునప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. అనేక జనములకు అప్పిచెదవు అని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. యెహోవా నిన్ను తలగా నియమించును అని సెలవిచ్చిన దేవా యేసయ్యానికి స్తోత్రం. యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగాను ఉందు అని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. యెహోవానైన నేను మార్పులేని దేవుడను అని సెలవిచ్చిన దేవా యేసయ్యానికి స్తోత్రం. నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేల్లో శకునము లేదని సెలవిచ్చిన దేవా యేసయ్యానికి స్తోత్రం. ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నానని సెలవిచ్చిన దేవా యేసయ్యానికి స్తోత్రం. నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన యెహోవా అని సెలవిచ్చిన దేవా యేసయ్యానికి స్తోత్రం. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము అని సెలవిచ్చిన దేవా యేసయ్యానికి స్తోత్రం. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అను వాగ్దానం కొరకు దేవా యేసయ్యానికి స్తోత్రం. నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించునని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అను వాగ్దానం కొరకు దేవా యేసయ్యానికి స్తోత్రం. నా వద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను అను వాగ్దానం కొరకు దేవానికి స్తోత్రం. నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును అను వాగ్దానం కొరకు దేవానికి స్తోత్రం.
నా జనులికి నెన్నడు సిగ్గునొందరు అని వాగ్దానం కొరకు దేవానికి స్తోత్రం. నీతి సమాధానము కలుగజేయును దేవా యేసయ్యానికి స్తోత్రం. నీతి వలన నిత్యము నిమ్మళము నిబ్బరము కలుగును దేవానికి స్తోత్రం. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదరని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయంగా నిన్ను విస్తరింపజేతునని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. యెహోవా భయము వారికి ఐశ్వర్యమని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగునని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నానని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోదునని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నానని సెలవిచ్చిన దేవానికి స్తోత్రం. ఇదిగో త్వరగా వచ్చుచున్నానని సెలవిచ్చిన దేవా యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి యాగం అర్పించుటకు దేవుడు మంచి అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. ఇక ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. మనసారా ప్రార్థించి ప్రభుని ఘనపరచండి. దావీదు కుమారుడా మమ్మను కరుణించుమని పిలిచినప్పుడు నీవు మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాకని సెలవిచ్చావు దేవానికి స్తోత్రం. యేసయ్యా, నిన్ను ప్రకటించుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు నీ కృప దయచేయము దేవానికి స్తోత్రం. స్తోత్రం తండ్రి, స్తోత్రం. మా జీవితంలో దైవ భయముతో ఉండుటకు కృపచూపుము. నీవు చేసిన కార్యములు లెక్కించుటకు మా వల్ల కాదు ప్రభువా. దేవా, నీవు ప్రేమగల దేవుడవు. నీవు చేసిన ఉపకారములు జ్ఞాపకం చేసుకుని విరిగి నలిగిన హృదయంతో దైవభక్తి కలిగి ఉండుటకు, పరిశుద్ధుల సహవాసం కలిగి నీతి కలిగిన ప్రవర్తన మాకు దయచేయము దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా హృదయము స్తుతి చెల్లించే విధంగా నింపండి ప్రభువా. ప్రార్థనాత్మతో ప్రార్థనా జీవితంలో నింపుము దేవా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకు సంపూర్ణ విధేయత కలిగి ఉండుటకు కృప దయచేయము దేవా. ఆపత్కాలమున మేము మొరపెట్టినప్పుడు నీవు మాకు ఉత్తరం ఇస్తావు, మమ్మను విడిపిస్తావు, నిన్ను మహిమపరిచే రీతిగా మమ్మను బలపరుస్తావని స్తుతిస్తున్నాము దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను మరిచిపోకుండా నిరంతరము నీకు మహిమ తెచ్చే విధముగా నీ సహాయము దయచేయము దేవా. దేవా, నీ మాటల ద్వారా మేము దిద్దబడుటకు నా ప్రభా సరిచేయబడుటకు కృపచూపుము తండ్రి. దేవా, నీ మాట చాలయ్యా, నీకు స్తోత్రం. దిద్దుకుంటున్నాము దేవా, మమ్మను బలపరచుము. మౌనముగా ఉండకుండా ప్రభువా మాతో మాట్లాడుము దేవా. మా పాపముల కొరకు పరిహారం చేసిన దేవా, నీ రక్తంతో కడిగి శుద్ధీకరించావు దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నీ కొరకు పని చేయుటకు కృప కలుగునుగాక. అనుదిన వాక్యమును ఆశీర్వదించుము. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని దర్శించుము దేవా, నీ ఆత్మలో బలపరచుము. స్తుతియాగమర్పించుటకు విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర ఉన్నాము ప్రభువా. దేవా, కనికరించుము. పశ్చాత్తాపముతో నిన్ను ఘనపరచుటకు కృప దయచేయము. లోక పాపములతో, లోక స్నేహాలతో నిన్ను గుర్తించలేకపోతున్నారు చాలామంది దేవా. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
నా దేవా, మీ సహాయం అందించి మీ దయ కుమ్మరించండి. నా దేవా, మీకు స్తోత్రం. నీ పరిశుద్ధ రక్తములో మమ్మల్ని మేము శుద్ధీకరించబడి పశ్చాత్తాపపడుటకు కృపచూపుము దేవా. నీ వాక్యము ద్వారా దిద్దుబాటు కలిగి నిన్ను హెచ్చించుటకు కృప దయచేయము దేవా. దేవా, నీవు మా పక్షమున నుండివాడా, నీకు వందనములు. మా దేశము, మా ప్రజలు, మా నాయకులు, మా అధికారులు నా తండ్రి నిన్ను ఘనపరుస్తున్నారు దేవా. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. Amen, amen, amen. యెహోవా మీకు తోడై ఉండును గాక. ఆమెన్.